హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో బండి మీద దొరికే బ్రెడ్ బజ్జీని ఇంట్లోనే స్టఫ్డ్గా రాజస్థానీ వాళ్ళు బండి మీద చేస్తారు కదండి, ఆ బజ్జీలా రావాలంటే ఎలా తయారు చేయాలో నేను చెప్పేస్తాను. సింపుల్గా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసండి, చాలా టేస్టీగా ఉంటుంది తయారు చేస్తేనే. ఫస్ట్ దానికి కొత్తిమీర, పుదీనా, అదేవిధంగా మనము పెరుగు, తర్వాత దీంట్లోకి వాము, జీలకర్ర, ధనియాల పొడి, కొంచెం సాల్ట్, అల్లం, పచ్చిమిర్చిని వేసుకొని ఇలాగా గ్రీన్ చట్నీని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపిండి, తర్వాత కొంచెం వరిపిండి, తర్వాత దీంట్లోకి సాల్ట్, పసుపు, కారం, కొంచెం వాముని ఇలాగా క్రష్ చేసి ఇలాగ మెత్తగా చేసుకోండి. తర్వాత కొంచెం గరం మసాలా పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ప్లఫీగా రెడీ చేసుకోవాలి. బ్రెడ్ ఆమ్లెట్కి ఎప్పుడు శనగపిండి అనేది ప్లఫీగా ఉండాలండి, అప్పుడు బ్రెడ్ బజ్జీ బాగా వస్తుంది. ఈ విధంగా బాగా చేతితో కానీ స్పూన్తో కానీ బాగా మిక్స్ చేస్తే, బెటర్ ఉంటే బెటర్తో కానీ మిక్స్ చేసుకుంటే మనకి చాలా బాగా పిండి అనేది ప్లఫీగా రెడీ అవుతుంది. ఇలా ప్లఫీగా అయిన పిండిని పక్కా తీసేసుకొని ఇప్పుడు బ్రెడ్ని ఇలాగ ట్రయాంగిల్ షేప్లో ఒక ఐదు బ్రెడ్లు తీసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోండి. ఇలాగ ఓపెన్ చేసుకొని దీంట్లోకి ఒక వైపు అయితే టమాటా కెచప్, ఒక వైపు అయితే మనం రెడీ చేసుకున్న గ్రీన్ చట్నీ పేస్ట్ వేసుకొని రెండింటిని బాగా మనం స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఇలాగా కవర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని అన్ని ముక్కలకి అలాగే స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గ్రీన్ చట్నీ అండ్ టమాటా చట్నీ మనం తిన్నప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు శనగపిండిలో దీన్ని మొత్తం కవర్ చేసేసుకోవాలి. ఈ బ్రెడ్ బజ్జీ బ్రెడ్నంతా అస్సలు బ్రెడ్ అనేది కనిపించకూడదు. నేను ఫస్ట్ వేసింది మాత్రం కొంచెం బ్రెడ్ అనేది కవర్ అవ్వలేదు. దాన్ని లాస్ట్లో చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇలా టర్న్ చేసినప్పుడు ఇలా ప్రతి బజ్జీని వేసేసుకోవాలి. బాగా మనము మొత్తం శుభ్రంగా దీన్ని కవర్ చేసుకొని శనగపిండితో వేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ అయితే బాగా కవర్ అవ్వక ఎలాగ బ్రౌన్ కలర్లో వచ్చేసిందో, మిగతావి అయితే కొంచెం బాగానే వచ్చినాయి. ఈ విధంగా మీరు మొత్తం బ్రెడ్ అంతా కవర్ చేసుకోవాలి. అసలు మనము అందుకే ప్లఫీగా కొంచెం గట్టిగా మనం పిండిని కలుపుకోవాలి, మరి పలుచుకోకుండా. అంతేనండి, వేడివేడిగా బ్రెడ్ బజ్జీ రెడీ అయిపోయింది. తిన్నప్పుడు ఆ స్టఫ్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా అయితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.